కాలర్ ఉన్నారు మేడం, కాలర్తో మాట్లాడి కంటిన్యూ చేద్దాం. హలో,
హలో, నమస్తే అండి.
నమస్తే అండి, మీ పేరు?
నా పేరు శారద అండి.
శారద గారు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారండి?
మేము హైదరాబాద్ నుంచి
ఓకే అండి, మన కళ్యాణ ప్రాప్తిరస్తు కార్యక్రమం చూస్తున్నారు కదండి.
చూస్తున్నాము.
ఈరోజు మనతో ఉన్నారు బ్రాహ్మణి మ్యాట్రిమోనీ వ్యవస్థాపకురాలు గౌతమి గారు ఉన్నారండి. మీకు వివాహాలకు సంబంధించి ఏ విధమైన డౌట్స్ ఉన్నట్టయితే మ్యామ్తో మాట్లాడొచ్చండి.
నమస్తే అండి,
నమస్తే అమ్మా. నమస్తే మేడం.
చెప్పండి అమ్మా.
అంటే మా బాబుకు ఇక్కడ సంబంధాలు చూస్తుంటే సొంత ఇల్లు లేదు అంటున్నారు మేడం.
అవునవును, ఇదొక పెద్ద సమస్య అయిపోయింది ఇప్పుడు.
లేవు.
చెప్పండి చెప్పండి, ఎక్కడుంటారు మీరు హైదరాబాద్లో?
హైదరాబాద్ లో ఉంటాం మేడం.
అదే హైదరాబాద్లో ఎక్కడ?
Hyderabad madam.
Hyderabad.
Hyderabad,
Okay okay okay
Hyderabad madam.
okay okay okay. ఏం చేస్తుంటాడు బాబు మరి?
మా బాబు IT job చేస్తాడు madam.
Okay okay, IT job చేస్తున్నారు. ఇల్లు లేదు అబ్బాయి, మీకు ఇల్లు లేదు.
ఇల్లు లేదు మేము, ఇల్లు లేదు అనుకొని సంబంధాలు రావడం లేదు మేము.
అదొక పెద్ద సమస్య అయిపోయింది అందరికీ ఇప్పుడు. అందుకే ఇలాంటి వాళ్ళకి కూడా కొంతమందికి మోటివేషన్ చేద్దామనే చూస్తున్నాను. ఇల్లు కాకుండా జాబ్ ఉండి కొంచెం సాంప్రదాయం పద్ధతి చూసి అర్థం చేసుకునే వాళ్ళు ఉంటే కనుక నేను మీకు తప్పకుండా చెప్తానండి. మీరు మాకు మా నెంబర్కి కాల్ చేసి మీరు మీ డీటెయిల్స్ అందియండి. ఖైరతాబాదే కాబట్టి మీరు రాగలిగితే మా సంస్థకి రండి ఒకసారి. మీ అమ్మ మా అబ్బాయి డీటెయిల్స్ ఫోటో తీసుకొని రండి తప్పకుండా.
ఎక్కడ మేడం?
ఇది డిఆర్డిఎల్ రక్షాపురం అండి. సంతోష్ నగర్ ఐడియా ఉందా మీకు? కర్మన్ ఘాట్.
సంతోష్ నగర్, చంపాపేట సంతోష్ నగరా మేడం?
అదే అదే, అక్కడికి సంతోష్ నగర్కి దగ్గరలో డిఆర్డిఎల్ ఉంటుంది. డిఆర్డిఎల్ రక్షాపురం మేము ఉండేది.
రక్షాపురం, అక్కడికి రావాలా మేడం?
రండి రండి, మీరు వస్తే కనుక తప్పకుండా మనము మీకు తగ్గ వాళ్ళు ఎవరైనా ఉంటే అమ్మాయిలు అలా మనము కొంతమంది ఎవరైనా బీద స్థితిలో ఉండి వాళ్ళు అట్లాంటి వాళ్ళు కానీ ఎలాగైనా మీరు పోనీ మీ జాబును సంబంధించి ఇల్లే కాదుగా, జాబును ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే జాబును చూసి కూడా చేసుకోవచ్చు కదా, మనము చెప్పలేం కాబట్టి చూద్దాం.
అవును,
అలాంటి వాళ్ళతో మీ డీటెయిల్స్ని బట్టి మనం అలాంటి వాళ్ళతో మాట్లాడి చేద్దాం.
సరే.
ఓకే అండి, మీకు